ప్రెగ్నెన్సీ న్యాచురల్గా ప్లాన్ చేసుకుంటున్నారా? ఏ టైంలో భార్యాభర్త కలిస్తే మంచిది, ఏ టైంలో కలిస్తే ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్గా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? Ovulation, మీకు ఎగ్ సరిగ్గా రిలీజ్ అవుతుందా లేదా, మీకు Ovulation అవుతుంటే మీ అంతటిగా మీరు కనుక్కోవటానికి అవకాశం ఉందా? అంటే ఎటువంటి టెస్ట్ లేకుండా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా కూడా మీకు Ovulation అవుతుంది అని గుర్తించగలుగుతామా? నేను doctor Sujatha Vellanki, fertility specialist from Oasis Fertility Vijayawada. Welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఎగ్ రిలీజ్ అవ్వటం, Ovulation యొక్క సంకేతాలు ఏంటి, ఏ విధంగా మీకు వచ్చే లక్షణాలని బట్టి మీకు ఆ రోజు Ovulation అవుతుంది అని గుర్తించగలుగుతారు అనేది చూద్దాం. ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే periods twenty eight to thirty days అట్లా వస్తున్నాయి అనుకోండి. ఆ ట్వంటీ ఎయిట్ డేస్ వచ్చిన పీరియడ్లో లాస్ట్ ఫోర్టీన్ డేస్ ఫిక్స్డ్ ఉంటుంది. సో అరౌండ్ ఫోర్టీన్త్ డే మీకు Ovulation ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అదే మీ పీరియడ్ థర్టీ డేస్లో ఉన్నప్పుడు అప్పుడు మీకు ఎగ్ రిలీజ్ అయ్యేది fifteenth to sixteenth day release అవ్వచ్చు. కొన్నిసార్లు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి, twenty eight days, thirty days, thirty two days అట్లా పీరియడ్స్ వస్తున్నప్పుడు మీ Ovulation అయ్యే డేట్ని మీరు మీ ఓన్గా మీ క్యాలిక్యులేటర్స్, ఏ రకమైన క్యాలిక్యులేటర్స్తో అయినా యూస్ చేసుకుని చూసుకోవచ్చు. అండ్ నేను ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను, మీ పీరియడ్ డేట్స్ వచ్చే దాన్ని బట్టి మీ Ovulation డేట్ని ఎలా ప్రెడిక్ట్ చేసి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనేది ఆ వీడియోని కూడా చూడండి ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్. ఇక ముందుగా Ovulation అవుతున్నట్టు ఎట్లా గుర్తించవచ్చు? చాలాసార్లు నా దగ్గరికి ట్రీట్మెంట్స్కి వస్తున్నప్పుడు ఐయుఐ ప్రాసెస్ కానీ న్యాచురల్గా కానీ ట్రై చేస్తున్నప్పుడు ఫాలిక్యులర్ మానిటరింగ్ స్కాన్స్ చేస్తూ ఉంటాం. సో ఈ ఫాలిక్యులర్ మానిటరింగ్ స్కాన్స్ చేసినప్పుడు ఆ స్కాన్లో మనకి ఆ twelfth day or eleventh day, fourteenth day అట్లా ఎగ్ రిలీజ్ అవటం అనేది గుర్తిస్తూ ఉంటాం. ఇది ఎలా గుర్తిస్తామంటే, ఫస్ట్ సెకండ్ డే స్కాన్ చేసినప్పుడు దాంట్లో మనకి ఒక సెట్ ఆఫ్ సైజ్లో ఫాలికిల్స్ ఉన్నాయి. సెవెంత్ డేకి అరౌండ్ ట్వెల్వ్ థర్టీన్ మిల్లీమీటర్స్కి వచ్చింది. అదే నైన్త్ డేకో ట్వెల్వ్ లెవెన్త్ డేకో సెవెంటీన్ మిల్లీమీటర్స్కి వచ్చింది. ట్వెల్త్ డేకి ఎయిటీన్ మిల్లీమీటర్స్ వచ్చింది. థర్టీన్త్ డే స్కాన్ చేస్తే ఈ ఎయిటీన్ మిల్లీమీటర్స్ ఉన్న ఫాలికిల్ మనకి కనిపించదు, అంటే రప్చర్ అయ్యి Ovulation అయ్యింది అని తెలుస్తుంది. సో ఈ రకంగా మేము స్కాన్లో డాక్యుమెంట్ చేస్తూ ఉంటాం.
ఇట్లా ఫాలికల్ రప్చర్ అయింది అని స్కాన్లో చూసినప్పుడు అమ్మాయిని నిన్న ఏమైనా మీకు నిన్న కానీ ఈ రోజు కానీ కడుపులో నొప్పి ఏమైనా వచ్చిందమ్మా అని అడిగితే, అవునండి నిన్న నైట్ నాకు లెఫ్ట్ సైడ్ నొప్పి వచ్చింది అని చెప్తారు. మనకు Ovulation ఆ లెఫ్ట్ సైడ్ అయి ఉంటుంది. సో ఈ స్కాన్స్ చేసుకోకుండా కూడా మీరు కొంచెం మోర్ డీటెయిల్ అంటే రెగ్యులర్గా ఫాలో అవుతున్నప్పుడు మీకు అవగాహన లేనప్పుడు అది నొప్పి వచ్చింది, అది Ovulation పెయిన్ అని తెలియకపోవచ్చు. అదే మీరు దాన్ని ఆ పర్టికులర్ టైంలో ఎగ్ రిలీజ్ అవ్వచ్చు అని మీరు అనుకుంటున్న టైంలో మీరు గమనించుకుంటే ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఏదైనా ఒక సైడ్ మీకు లోపొత్తి కడుపులో ఆ రిలీజ్ అయ్యే టైంకి నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఆ ఫాలికల్ ఎయిటీన్ ట్వంటీ అట్లా పెద్దగా పెరిగి ఆ పెరిగిన టెన్షన్కి మనకి నొప్పి వస్తుంది. అప్పుడు ఎగ్ రిలీజ్ అయినాక స్లోగా ఆ నొప్పి తగ్గిపోతుంది అనమాట. సో Ovulation పెయిన్ అంటాం. సో ఈ ఎగ్ రిలీజ్ అయ్యేటప్పుడు మీకు ఆ పెయిన్ అనేది మనకి ఉండొచ్చు. కొంతమందికి కొన్ని నిమిషాలు ఉంటుంది, కొంతమందికి కొన్ని గంటల వరకు ఉండొచ్చు, కొంతమందికి రోజంతా ఉండొచ్చు. అడిషన్స్ అతుకులు ఉన్న వాళ్ళలో వన్ టూ డేస్ కూడా ఆ పెయిన్ అనేది చూస్తాం. సో ఫస్ట్ సైన్ మీకు Ovulation అవుతుంది అని తెలియాలి అనుకుంటే పెయిన్. తర్వాత మనం మెజర్ చేసుకునేటప్పుడు బేసల్ బాడీ టెంపరేచర్. సో మీ యొక్క బాడీ యొక్క టెంపరేచర్ వేడి అనేది ఒక point five to one degree Fahrenheit వరకు పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇది అంత రిలయబుల్ ఇండికేటర్ కాదు అండ్ ప్రతిరోజు మనం టెంపరేచర్ చెక్ చేసుకోవటం కూడా జరగకపోవచ్చు. అయితే కొంతమందికి బాడీలో వేడి ఇంక్రీజ్ అయింది, టెంపరేచర్ పెరిగింది, బాడీ వార్మ్త్ పెరిగింది, హస్బెండ్ అండ్ వైఫ్ కలుస్తున్నప్పుడు హస్బెండ్ పట్టుకుంటే ఆ పర్టికులర్ డే బాడీ వార్మ్గా ఉన్నట్టు ఉంటుంది. సో ఇటువంటి ఫీచర్స్ తోటి కూడా మనకి తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి బ్రెస్ట్ టెండర్నెస్ కొంతమంది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. ఇలానే Ovulation అయ్యే టైంకి ఆ హార్మోన్స్ ఎఫెక్ట్ వలన మనకి బాడీలో నీరు చేరటం అనేది ఉంది. ఆ Ovulation అవ్వంగానే ఒక వన్ కేజీ అట్లా వెయిట్ కూడా పెరిగే వాళ్ళు ఉంటారు. కొన్ని మూడ్ చేంజెస్, ఊరికే చికాకు పడటం ఇటువంటివి కూడా నోటీస్ చేస్తూ ఉంటాం. ఇంకో ముఖ్యమైన లక్షణం ఏంటంటే మనకి ఆ ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్ ఉంటాయి కాబట్టి ఆ న్యాచురల్ మెకానిజంలో భాగంగా ఈ హార్మోన్స్ యొక్క ఎఫెక్ట్ వలన ఆ ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి ఆడవారిలో సెక్షువల్ డిజైర్ ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ అవుతుందంట. సో ఎక్కువగా సెక్స్లో పాల్గొనాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు కలిసినప్పుడు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంక్రీజ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది కాబట్టి సమ్ టైమ్స్ ఆ టైంలో ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా నోటీస్ చేస్తూ ఉంటాము. ఇంకొంతమందికి ఆ Ovulation అయ్యే టైంలో టేస్ట్, స్మెల్ కూడా చేంజెస్ వస్తూ ఉంటాయి. సో బాగా అంటే చాలా చిన్న చిన్న స్మెల్స్ కూడా ఆ టైంకి, అంటే వేరే వాళ్ళందరికీ నార్మల్గా ఉండొచ్చు, ఆ టైంలో వీళ్ళు మాత్రం ఇదేంటి ఇక్కడ ఈ స్మెల్ వస్తుంది అని గుర్తించేస్తారు. సో ఆ height increased sensation of taste, smell చూస్తూ ఉండొచ్చు.
ఇంకా ఆ Ovulation అయ్యే టైంలో కొన్ని కొన్నిసార్లు లైట్గా, చాలా లైట్గా కానీ ఒక సెట్ ఆఫ్ బ్లీడింగ్ కానీ కనపడవచ్చు. సో Ovulation బ్లీడింగ్ అని అంటుంటాం. మధ్యలో ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి చాలా మినిమల్ స్పాటింగ్ అనేది ఎక్స్పీరియన్స్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఈ రకంగా Ovulation టైంలో పెయిన్ కానీ, బ్రెస్ట్ టెండర్నెస్ కానీ, మూడ్ చేంజెస్ కానీ, ఇంక్రీజ్ సెక్షువల్ డిజైర్ కానీ, మనకి బ్లోటింగ్ సెన్సేషన్ కానీ, వెయిట్ పుట్ పుట్ ఆన్ అయినట్టు కానీ, గ్యాస్ ప్రాబ్లం కానీ, ఇటువంటి రకరకాల లక్షణాలన్నీ కూడా మనకి ఆ టైంలో హార్మోన్ చేంజెస్, ఈస్ట్రోజన్ నుంచి ప్రొజెస్ట్రాన్కి చేంజ్ అవటము, ఆ హైటెండ్ హార్మోన్స్ ఉన్నప్పుడు వచ్చే సెక్షువల్ డిజైర్, వీటన్నిటి వలన కూడా ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా అనేది గుర్తించుకోవటానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు మనకి అదర్ టెస్ట్, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫాలిక్యులర్ మానిటరింగ్, ఇంట్లో మీరు కావాలంటే ఎల్హెచ్ కిట్స్ లేదా Ovulation కిట్స్ ద్వారా కూడా మీకు Ovulation అవుతుందా లేదా అనేది చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ముఖ్యంగా చూసుకోవాల్సింది పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయా లేదా, అండ్ మీ రెగ్యులారిటీ ఆఫ్ పీరియడ్స్ని బట్టి మీకు ఏ రోజుకి Ovulation అవుతుంది అని ఒక అప్రాక్సిమేట్ ఐడియా పెట్టుకుంటే ఆ టైంకి ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయా లేవా, మనకు Ovulation ఛాన్సెస్ ఉంటున్నాయా లేవా అని గుర్తించుకొని ఆ Ovulation అయ్యే టైంలో గనక మీరు భార్యాభర్త కలుస్తూ ఉంటే గనక ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ హైయెస్ట్ ఉండే అవకాశాలు ఉంటాయి. Hope you like this video. Thank you very much for watching and please do share this video so that people who are trying to conceive naturally will get benefited. Me side నుంచి మనకు తెలియకుండా ఏమో ఎవరో ఒకళ్ళు మంచిగా ఈ వీడియో చూసి దీని నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళు ఆ టైంకి నోటీస్ చేసినప్పుడు ఈ చేంజెస్ అన్ని ప్రెగ్నెన్సీస్ రావటానికి ఉపయోగపడవచ్చు. Thank you very much. See you again.